ఎలాంటి హడావిడి లేకుండా సన్నిహితుల మధ్యలో సమంత రూత్ ప్రభు మరియు రాజ్ నిడిమోరు వివాహం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. వీరి వివాహంపై స్పందించిన రాజ్ మాజీ భార్య శ్యామలాదేవి తన ఇన్స్టా స్టోరీలో ఒక పోస్ట్ పెట్టారు. ఈ అనంత విశ్వంలో మనం ఒక మూల ఉన్నాం అనేలా పాలపుంత నక్షత్రాల సమూహంతో ఉన్న ఒక ఫోటోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. రాజ్తో విడాకుల తర్వాత ఆమె ఏం చేస్తున్నారు? ఆమెకు భరణం కింద రాజ్ ఎంత మొత్తం చెల్లించారంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే రాజ్ జీవితంలోకి సమంత ప్రవేశించిన తర్వాతే రాజ్ శ్యామలాదేవిల కాపురంలో కలతలు ప్రారంభమయ్యాయని ఆ మధ్య పెద్ద ఎత్తున ఊహాగానాలు వినిపించాయి. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే శ్యామలాదేవి తరచుగా రాజ్ సమంతల బంధంపై పరోక్షంగా పోస్టులు పెట్టేవారు. దాంతో పలువురు నెటిజన్లు సమంతపై ట్రోలింగ్కు సైతం దిగారు. 2 రోజుల ముందు కూడా తెగించిన వ్యక్తులు దానికి తగ్గట్టుగానే వ్యవహరిస్తారని శ్యామలాదేవి పెట్టిన పోస్ట్ కలకలం రేపింది. ఏది ఏమైనా సమంత రాజుల వివాహం అయితే జరిగిపోయింది.